వెంకటేశాయ. శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి దేవస్థానం, తిమ్మంపల్లి గ్రామం, ఎల్నూరు మండలం, అనంతపురం జిల్లాలో. మా తిమ్మంపల్లి గ్రామంలో నూతనంగా నిర్మించిన శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి దేవస్థానం నందు మొట్టమొదటిసారిగా వైకుంఠ ఏకాదశి రావడం జరిగింది. ఈ గుడి నిర్మించిన తర్వాత మొదటిసారిగా ముక్కోటి ఏకాదశి ఏర్పాట్లు ఎంతో వైభవంగా, ఘనంగా గ్రామ ప్రజలు, పెద్దలందరి సహకారంతో ఈ యొక్క ఏర్పాట్లు చేస్తున్నారు. కనుక చుట్టుపక్కల గ్రామ ప్రజలు మరియు మండల వ్యాప్తంగా ఉన్నటువంటి గ్రామ ప్రజలు మరియు భక్తులందరూ కూడా సుదూర ప్రాంతాలకు ఎక్కడికో వెళ్లకుండా మన సమీప గ్రామం తిమ్మంపల్లిలో ముక్కోటి ఏకాదశి పర్వదినాన ఉత్తర ద్వార దర్శనం గుండా శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామిని దర్శించుకోండి. ఆ దేవదేవుని భాగ్యాన్ని పొందండి. భక్తులందరికీ ముఖ్య గమనిక ఏమిటంటే, స్వామివారిని ఉత్తర ద్వార దర్శనం గుండా ముప్పై తారీఖు మంగళవారమే కాదు, ముప్పై ఒకటో తారీఖు బుధవారం, ఒకటో తారీఖు గురువారం, అంటే నూతన సంవత్సరం రోజు కూడా స్వామివారి ఉత్తర ద్వార దర్శనం గుండా ఏర్పాట్లు ఆ విధంగా మనం మూడు రోజులు చేయడం జరిగింది. కనుక భక్తులందరూ కూడా ఈ సూచనని గమనించి మూడు రోజుల పాటు స్వామివారిని ఉత్తర ద్వార దర్శనం గుండా దర్శించుకోవచ్చును. కనుక ముక్కోటి ఏకాదశి ముక్కోటి ఏకాదశి సందర్భంగా భక్తులందరూ కూడా అన్నప్రసాద వితరణ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగినది. కనుక ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క ఉత్తర ద్వార దర్శన భాగ్యాన్ని పొంది మరియు ఆ దేవదేవుని ఆశీస్సులు పొంది ప్రతి ఒక్కరు కూడా శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామిని దర్శించుకోవాలని కోరుకుంటున్నాం. ఇట్లు శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి దేవస్థానం ఆలయ కమిటీ మరియు గ్రామ ప్రజలు, గ్రామ పెద్దలు, తిమ్మంపల్లి గ్రామం. ఓం నమో వెంకటేశాయ.